అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే గత 45 ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ ఎంబడి వాళ్ళ ఫ్యామిలీ, సురేష్ అన్న ఫ్యామిలీ వాళ్ళు అందరూ, వాళ్ళ ఫ్యామిలీ కాదు వాళ్ళ మొత్తం వాళ్ళ బంధువులంతా ఒక ఫరూక్ గారిని నమ్ముకున్నారు, ఫరూక్ గారితోనే ఉన్నారు. మేము మా కష్టకాలంలో కూడా వాళ్ళే ఉన్నారు. మేము మా పదవి ఉన్నా లేకపోయినా ఎప్పుడు మన నాన్నతోనే ఉన్నారు. మొన్న కూడా మనకు ఎలక్షన్లో టికెట్ వస్తేనే ఫస్ట్ నాన్నగారికి వచ్చి దండ వేసింది సురేష్ అన్ననే, మళ్ళీ సుప్రీనే. వీళ్ళిద్దరూ చాలా కష్టపడ్డారు ఎలక్షన్స్ అప్పుడు. దానికోసం ఈరోజు ఆయనకి పదవి దొరకడం మాకు చాలా సంతోషము. ఇట్లానే నేను మా వాళ్ళకి అందరికీ కూడా పదవీలు ప్రతి ఒక్కరికి రావాలని ఆశిస్తాను. ఎందుకంటే ఇప్పుడు వరకు 5 పదవీలు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడు గారికి, అట్లనే లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఖచ్చితంగా ఇట్లాంటి యువ నాయకులు ఉండాలి. ఎందుకంటే నేను చూశాను సురేష్ అన్నకి క్లస్టర్ ఉన్నప్పుడు కూడా మొత్తం వాళ్ళ క్లస్టర్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి యాక్టివ్ చేసి ప్రతి ఒక్కరిని డైలీ మీరు ఏం చేస్తున్నారు ప్రతి వార్డులో అన్నీ మనకు వచ్చి రిపోర్ట్ ఇస్తారు. ఖచ్చితంగా వాళ్ళ మీద ఇది చేస్తారు. అట్లనే ఈ కార్పొరేషన్లో కూడా మా అన్న బాగా సక్సెస్ఫుల్ కావాలని, అట్లనే పార్టీకి ముందుకు వెళ్ళాలని, ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కూడా మనం అందరం కష్టపడి పార్టీని గెలిపించుకోవాలా. ఎన్ని వార్డ్స్ ఉంటే అన్ని వార్డ్స్ ఏకగ్రీవం గెలవాలా. అట్లనే చాలామంది వైసీపీ నాయకులు కూడా వస్తారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ మనం స్ట్రాంగ్ కావాలి. టీడీపీ ఇంకా గ్రాస్ రూట్ లెవెల్లో ఆల్రెడీ స్ట్రాంగ్ ఉంది. ఇంకా మనం స్ట్రాంగ్ చేసేసి ఏదన్నా వార్డులో అంతా ఏకగ్రీవం చేయాలని కోరుకుంటూ మరి ఒక్కసారి సురేష్ అన్నకి, వాళ్ళ తరపున వాళ్ళ సుప్రీకి, అట్లనే వాళ్ళ అన్నతమ్ములందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు నంద్యాల పట్టణానికి చెందిన నేను ఉప్పరి సురేష్ కుమార్ గత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి మా కుటుంబంతో సహా మా మిత్రులు, మా బంధువులు అందరితో ఐకమత్యమై తెలుగుదేశం పార్టీలోనే పనిచేసుకుంటూ ఉంటూ ఈరోజు 2009 నుండి పార్టీలో క్రియాశీలకంగా వార్డు ఇన్ఛార్జ్గా మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్గా, ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేసుకుంటూ ఉండేవాను. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మన సోదర సమానుడు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మా కుటుంబ ఆప్తుడు, మమ్మల్ని వెన్నంటిగా ఉండి మమ్మల్ని పార్టీలో ముందంజలో నడిపించిన మా మామగారైనటువంటి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే వారి తనయుడు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి మా కుటుంబం తరపున, మా సగర ఉప్పర సంఘం తరపున, మా మిత్రుల తరపున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర బీసీ సగర ఉప్పర కార్పొరేషన్ డెవలప్మెంట్ డైరెక్టర్గా ఇవ్వడం చాలా సంతోషకరం. గత ప్రభుత్వంలో కానీ, అటువంటి ప్రభుత్వంలో కానీ, వైసీపీ ప్రభుత్వంలో కానీ ఇలాంటి పదవులు ఎవరికి రాలేదు. కేవలం నంద్యాల నుండి మొట్టమొదటిసారిగా మా సగర కార్పొరేషన్ ద్వారా డైరెక్టర్ ఇవ్వడం చాలా సంతోషకరం. రేపు రాబోయే రోజులలో ఎన్ఎండి నంద్యాల జిల్లాలో ఎన్ఎండి ఫిరోజ్ గారి సహకారంతో మన సగర కులాస్తులకు ఏ విషయంలో కూడా ఏదైనా అవసరం ఉన్నా కూడా అర్ధరాత్రి అయినా కూడా నేను అందుబాటులో ఉంటాను. ఒకవేళ నేను అందుబాటులో ఒకవేళ కాలేనప్పుడు మా ఫిరోజ్ అన్న అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఏ సగర సోదరునికి ఏ అవసరం ఉన్నా కూడా ప్రతి నిమిషం మమ్మల్ని కలవాలని చెప్పి కోరుకుంటున్నాను. మరొకసారి ఎన్ఎండి కుటుంబ సభ్యులకు, ఎన్ఎండి ఫిరోజ్ గారి మామ కుమారులు ఎన్ఎండి ఫిరోజ్ గారికి, ఫయాజ్ గారికి, బబ్లు గారికి, మిగతా ఇద్దరి సోదరులకు మా కుటుంబం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
మన సురేష్ అన్న గారికి రాష్ట్ర డైరెక్టర్ పదవి రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా చొరవ చేసి ఈ పదవిని ఇప్పించినందుకు గాను ఫిరోజ్ అన్న గారికి కానీ, ఫరూక్ గారికి కానీ, రాష్ట్ర నాయకుడు అయినటువంటి అందరికన్నా అయినటువంటి లోకేష్ గారికి కానీ, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ విజయానికి అంటే ఈ పదవి రావడానికి ముఖ్య కారణమైనటువంటి ఫిరోజ్ అన్న గారి చొరవతోనే ఇది రావడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అన్నగారు ఎల్లవెల్ల లోకల్లో ఉంటూ ఎప్పుడు అందరికీ ఏ అవసరం ఉన్నా కూడా ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి ఖచ్చితంగా వాళ్ళ సమస్య తెలుసుకొని మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసి అయిందా లేదని కనుక్కొని ఉండడం, ఇలాంటి లీడర్ల కింద ఉండడం చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తున్నాను.
ఈరోజు మన నంద్యాల పట్టణానికి చెందిన క్లస్టర్ ఇన్ఛార్జి ఉప్పరి సురేష్ గారికి ఉప్పరి ఫెడరేషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైనందుకు నా ధన్యవాదాలు. మరి దీనికి ముఖ్య కారకులైన ఎన్ఎండి ఫరూక్ గారు, ఎన్ఎండి ఫిరోజ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పార్టీకి నమ్ముకున్న వారికి పదవులు నంద్యాలలో ఒకరొకరిగా వస్తూ ఉన్నాయి. ఈరోజు నాలుగో కార్పొరేషన్ డైరెక్టర్ నంద్యాలకు రావడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి పార్టీకి ఎన్ఎండి ఫరూక్ గారికి, ఫిరోజ్ గారికి విధేయతగా ఉండి అందరూ మంచి సేవ చేస్తే ఈరోజు కాకపోయినా మళ్ళీ భవిష్యత్తులో కూడా మంచి పదవులు వస్తాయి. కాబట్టి పదవులన్నీ మనం నంద్యాలకు తెచ్చినందుకు ఎన్ఎండి ఫిరోజ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాగా మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాలలో ఉప్పరి ఫెడరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా ఉప్పరి సురేష్ అన్న గారికి వచ్చినందుకు ముందుగా అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది రావడానికి ముఖ్య కారకులైన మన రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ సార్ గారు మరియు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే పార్టీకి ఉన్నంటూ ఉంటూ కష్టపడకుండా టీడీపీకి ఉన్నందుకు వాళ్ళ కష్టాన్ని గుర్తించి మరి మన నంద్యాల జిల్లాకు ఇప్పటికే ఐదు స్టేట్ డైరెక్టర్ పదవులు రావడం అనేది మన ఫారూక్ సార్ ఘనత. అది ఫారూక్ సారు ప్రతి ఒక్క కార్యకర్తకు గుర్తించి మరి ఇటువంటి పదవులు ఇప్పించడం అనేది చాలా సంతోషకరంగా భావిస్తూ మన ఎన్ఎండి ఫారూక్ సార్ గారికి మరియు ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పార్టీని నమ్ముకొని చాలా ఏళ్ళ నుంచి పనిచేసినందుకు ఈ మా సురేష్కు దక్కిన గౌరవం. మా ఉప్పర్ సంఘం తరఫున ఈ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనందుకు ఈ ఫిరోజ్ సార్ గారికి, ఫరూక్ సార్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా సగర అభివృద్ధి కోసం చాలా అంటే కొన్ని అర్జీలు పెట్టడం జరిగింది. అందులో ఫస్ట్ కోరిక నిన్ననే అర్జీ పెట్టడం జరిగింది. అప్పుడే ఫస్ట్ మా డైరెక్టర్ పదవి ఇచ్చేశాడు, కార్పొరేషన్ డైరెక్టర్. నిజంగా చాలా అభినందనీయం ఇది. ఈ పార్టీని నమ్ముకొని పనిచేసిన కార్యకర్తలకు ఇలా ఇవ్వడం అన్నది ఈ నిజంగా టీడీపీ తరఫున ఇవ్వడం అన్నది నిజంగా అభినందనీయం.
ఈరోజు నంద్యాల పట్టణంలో డైరెక్టరు రావడం ఉప్పరి సురేష్ గారికి ఎంతో సంతోషంగా ఉంది. తెలుగుదేశం ఐదో డైరెక్టర్గా రావడం ఎంతో సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీని వీడకుండా పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క లీడర్కి మా ఎన్ఎండి ఫిరోజ్ అన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాడు, న్యాయం చేస్తాడని కోరుకుంటున్నాము. అలాగే తెలుగుదేశం పార్టీని కష్టకాలంలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి, నంద్యాల పట్టణంలో చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నిదానమైన కావచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ఎన్ఎండి ఫిరోజ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. అలాగే న్యాయం చేస్తున్న మా ఫిరోజ్ అన్నకు, మా ఫారూక్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా తోటి స్నేహితుడైన మా సురేష్ అన్నకు మా ఉప్పరి సగర వెల్ఫేర్ డైరెక్టర్గా రావడము ఎంతో సంతోషంగా ఉంది. జై తెలుగుదేశం, జై ఎన్ఎండి ఫిరోజ్ అన్న.
ఇగాల్రీ.
మిత్రుడు సురేష్ మొదటి నుంచి టీడీపీ పార్టీలో ఉంటూ పార్టీ కోసం కష్టపడుతూ అన్ని వార్డుల కన్నా ఆయన ఇన్ఛార్జ్ ఉన్న వార్డు చాలా కష్టపడుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పనిచేస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్న సందర్భంగా పార్టీ గుర్తించి ఈరోజు మినిస్టర్ గారి ఆశీస్సులతో, ఫిరోజ్ గారి సహకారంతో ఈరోజు ఉప్పరి సంఘం సారీ ఉప్పరి కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా నియమించినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే మినిస్టర్ గారి చొరవతో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఫిరోజ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సురేష్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.